Hair fall సమస్యతో బాధపడుతున్నారా? బీ బెటర్ వారి హెయిర్ గమీస్ తో జుట్టు రాలడం తగ్గించుకోండి.
నమస్తే, welcome to Cube T V. Cube టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో డైలీ మిమ్మల్ని పలకరిస్తూనే ఉన్నాను. సో ఈరోజు మంచి టాపిక్ మాట్లాడబోతున్నాను. చాలామందికి తెలిసిన విషయమే అయినప్పటికీ యూజ్ ఎలా చేయాలి అన్న విషయం కొంతమందికి అవగాహన ఉండకపోవచ్చు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో aloe vera aloe vera అనేది చాలామందికి తెలుసు. కలబంద, aloe vera ఇది ఎన్ని రకాలుగా యూస్ఫుల్ అవుతుంది అంటే హెల్త్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. మీకు ఒక ముఖ్యమైన విషయం, ఒక ముఖ్యమైన టిప్ చెప్పబోతున్నాను. aloe vera ని మీరు దేంతో అయినా కలిపి తీసుకోవచ్చు, లేదా అలాగే aloe vera ని డైరెక్ట్గా దాని లోపల గుజ్జుని డైరెక్ట్గా ఒక స్పూన్ ఒక స్పూన్ డైలీ పరగడుపును కనుక తీసుకుంటే చక్కెర వ్యాధి నుంచి బయటపడవచ్చు, అంటే డయాబెటీస్ నుంచి మనం బయటపడవచ్చట. సో ఇది డయాబెటీస్ ఉన్నవారికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే మధుమేహంతో బాధపడుతూ ఉంటారో ఎవరైతే మధుమేహంతో బాధపడుతూ ఉంటారో ఇది చాలా సింపుల్ టిప్ అండి. తప్పకుండా ప్రతి ఇంట్లో aloe vera అనేది ఉంటుంది. aloe vera ని పైన తొక్కు తీసేసి, గట్టిగా ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటుంది, మన అందరికీ తెలుసు కలబంద. లోపల గుజ్జు ఏదైతే ఉంటుందో అది డైరెక్ట్గా పరగడుపున బ్రష్ చేయగానే aloe vera ఒక్క స్పూన్ కనుక తీసుకున్నట్టయితే తప్పకుండా షుగర్ వ్యాధి నుంచి బయటపడొచ్చు అని కొన్ని అధ్యయనాల్లో ఈ మధ్యకాలంలో తెలవటం కూడా జరిగింది. సో ఒకసారి ప్రయత్నించి చూడండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. ఈ మధ్య కాలంలో భారతదేశంలో చక్కెర వ్యాధిగ్రస్తులు చాలామంది పెరిగిపోతూ ఉన్నారు. వాళ్ళందరికీ యూస్ఫుల్ అని ఈ టిప్ చెప్పడం జరిగింది. Thank you so much.
Hair fall సమస్యతో బాధపడుతున్నారా? బీ బెటర్ వారి హెయిర్ గమీస్ తో జుట్టు రాలడం తగ్గించుకోండి.